హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే మనం tomato pulao తయారు చేసుకునే విధానం చూసేద్దాం. సింపుల్గా రైస్ మిగిలిలా చేసుకోవచ్చు, మనం రైస్ పెట్టుకుని వేడివేడిగా కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ కూడా, టేస్టీ అయితే అదుర్స్ అనమాట, చాలా బాగుంటుంది. కడాయి పెట్టి నేను గీ అయితే వేసానండి. నెయ్యి ఎందుకు వేసానంటే కొంచెం వేసాను, ఆయిల్ తర్వాత వేస్తాను. హోమ్ మేడ్ నెయ్యి ఉంది, నెయ్యి వేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుందండి. మనం గరం మసాలా తక్కువ అండి, అన్ని దాల్చిన చెక్క 2 ముక్కలు, లవంగాలు అన్నీ రెండు రెండు వేసుకున్నాను. కొంచెం ఇవి దోరగా వేగిపోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయ టమోటా మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదండి ఇప్పుడు ప్రజెంట్ లేదు, అందుకనే టమాటా అయితే యాడ్ చేసాం కదా మనం. అల్లం వెల్లుల్లిపాయ టమోటా మిక్సీ పట్టేసానండి. ఆనియన్స్ వేయాలి ముందు, నేను ముక్కలు సపరేట్గా కావాలి నాకు పెద్ద పెద్ద ముక్కలుగా అని చెప్పేసి వేరే కడాయి పెట్టి వేసుకుంటున్నాను. డైరెక్ట్ ఫస్ట్ అయితే మీరు ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి. ఆనియన్స్ టమాటా ఒకే ఒక టమాటా కాయ ఒక ఆనియన్ యాడ్ చేసుకోండి. నేనైతే సపరేట్ పెద్ద ముక్కలు కావాలని సపరేట్గా ఆయిల్ వేసి మళ్ళీ ఏమో కొంచెం మగ్గిన తర్వాత యాడ్ చేసుకున్నానండి. మీరు అదే కడాయిలో వేసుకోవచ్చు, ఇలా సపరేట్గానే వేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్ ఆయిల్ కొంచెం గీ వేసి అదే కడాయిలో వేసుకోవచ్చండి. కాకపోతే బాగా మెత్తగా అయిపోతే ముక్కలు ముక్కలు పీసెస్ పీసెస్ కావాలని సపరేట్గా వేసుకున్నాను నేనైతే. చూసారా, ఇవి కొంచెం మనకి ఇలా మగ్గిన తర్వాత ఆ చిన్నది ఆయిల్లా పైకి తేలుతుంది కదండి, ఆయిల్లోనే పెట్టుకోవాలి. ఆయిల్లో పెట్టుకొని కొంచెం బాగా ఆయిల్లాగా పైకి ఇలా తేలుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలండి. కొంచెం మూత పెట్టి 2 నిమిషాలు కలుపుతూను. చూసారా మనకు ఆయిల్ కనబడుతుంది కదా, నాకు గీ వేసాను, ఆయిల్ వేయలేదు కదా, అందుకే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. మనకి ఇలా ఉడికిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలేట్టు తేలుతుంది కదా, అప్పుడైతే రైస్ యాడ్ చేసుకుందాం. గరం మసాలా ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూను, రుచికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేశాను, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను, రుచి సరిపడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేస్తాం కదా రుచి సరిపడగా. చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఈజీగాన. చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది కూడా. మనకి రైస్ మిగిలిన కూడా ఇలా తయారు చేసుకోవచ్చండి. రైస్ నేనైతే వేడివేడి పెట్టుకున్నాను కదా, రైస్ అయితే యాడ్ చేశాను. రైస్ మిగిలిన రైస్ కూడా చేసుకోవచ్చు ఇలాగా. ఇవి సోనా మైసూరు బాస్మతి అన్నీ తయారు చేసుకోవచ్చు. ఏ రైస్ అన్నా బాగానే ఉంటుందండి, సన్న బియ్యం అన్నా ఏవైనా రైస్ బాగానే ఉంటుంది.
కొంచెం పుదీనా కొత్తిమీర కావాలని నాకు అవైలబుల్గా లేదండి ఇప్పుడు, ఉంటే మీరైతే యాడ్ చేసేసుకోండి. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా లంచ్ బాక్సులకి అదే సూపర్గా ఉంటుంది. పిల్లలకన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి వేడి తక్కువైపోయినా కాబట్టి టేస్ట్ ఉంటుంది కాబట్టి ఏ కర్రీ లేనప్పుడు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీ టేస్టీ కూడా ఉంటుంది. చూసారా, నాకైతే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.